ఆగస్టు 11వ తారీఖు నుండి జరుగుతున్నటువంటి శాంప్ 1, అదే ఫార్మేటివ్ అని చెప్పేసి మనం FA1 అని చెప్పేసి అంటాము. ఈ శాంప్ 1 లేదా ఫార్మేటివ్ 1 FA1కు సంబంధించినటువంటి Marks అండ్ ఎంట్రీ చేసేటటువంటి ఆప్షన్ని మనకి లీప్ యాప్లో ఎనేబుల్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో లీప్ యాప్లో FA1 మార్క్స్ని ఏ విధంగా ఎంటర్ చేయాలనే విషయం గురించి మనం ఒకసారి చూద్దాం. ముందుగా Leap app latest version download చేసుకొని ఓపెన్ చేసి ఇక్కడ ఈ Marks ఎంట్రీ అనే ఆప్షన్ మనం రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి ఇండివిజువల్ లాగిన్. ఇండివిజువల్ లాగిన్ అంటే కన్సర్న్డ్ టీచర్ వారి యొక్క లాగిన్లో వారి యొక్క ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ ఇచ్చేసి కింద ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి లాగిన్ అయ్యి ఆ లాగిన్ క్రెడెన్షియల్స్తో వారు వారి యొక్క ఇండివిజువల్ లాగిన్లో చేయొచ్చు. దాంట్లో కేవలం మనం ఆల్రెడీ ఇంతకుముందు చేసుకున్నటువంటి class teacher, subject teacher mapping ఆధారంగా మనం ఏ క్లాస్కి అయితే క్లాస్ టీచర్గా మనం మ్యాప్ చేసుకున్నామో ఆ క్లాస్కు సంబంధించి అన్ని సబ్జెక్టులు Marks ఎంట్రీ చేయొచ్చు. లేదా సబ్జెక్ట్ టీచర్గా మ్యాపింగ్ చేసుకున్నటువంటి మిగతా మనం వెళ్ళేటటువంటి మిగతా క్లాసులకి అన్నిటికీ సంబంధించి కూడా, అంటే మన సబ్జెక్ట్కి సంబంధించి మిగతా మనం డీల్ చేసే అన్ని క్లాసులకి సంబంధించినటువంటి Marks ఎంట్రీ కూడా మనం ఈ ఇండివిజువల్ లాగిన్లో చేయొచ్చు అనమాట. అలా కాకుండా ఇంకా వేరే వాళ్ళ యొక్క Marks ఎంట్రీ కూడా మనం చేయాలి అనుకుంటే కనుక మనం మన స్కూల్ యొక్క డైస్ కోడ్ లాగిన్తో లాగిన్ అవ్వాలి. యూజర్ నేమ్ దగ్గరేమో డైస్ కోడ్ ఇవ్వాలి. నెక్స్ట్ పాస్వర్డ్ వచ్చేసరికి డైస్ కోడ్కి సెట్ చేసుకున్నట్టు పాస్వర్డ్ ఇవ్వాలి. లేదు మనం మన ఇండివిజువల్ లాగిన్తో లాగిన్ అయ్యి ఎంటర్ చేయాలి అనుకుంటేనేమో యూజర్ నేమ్ దగ్గర మన యొక్క ట్రెజరీ ఐడి, పాస్వర్డ్ దగ్గర మన పాస్వర్డ్ లీప్ యాప్కి మనం సెట్ చేసుకున్న పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మనం యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడ స్టూడెంట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత యాక్షన్స్ దీని మీద ప్రెస్ చేయాలి. తర్వాత మనకి ఇక్కడ స్టూడెంట్ అసెస్మెంట్ ఆప్షన్ ఉంది, దీని మీద ప్రెస్ చేయాలి. తర్వాత వచ్చేసరికి స్టూడెంట్ Marks ఎంట్రీ. ఆల్రెడీ మనం ఇంతకుముందు class teacher mapping, subject teacher mapping, student యొక్క లాంగ్వేజ్ మ్యాపింగ్, ఈ మూడింటి గురించి కూడా మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేసుకున్నాము. అయితే class teacher mapping, subject teacher mapping, students యొక్క లాంగ్వేజ్ మ్యాపింగ్ కంప్లీట్ అయితే మాత్రమే మనం స్టూడెంట్స్ Marks ఎంట్రీ అనేది చేయగలం అనమాట. లేకపోతే మనం ఎంట్రీ చేసేటప్పుడు వారి యొక్క నేమ్స్ కనపడవు అనమాట. కాబట్టి ముందుగానే మనం ఏ క్లాస్కి క్లాస్ టీచర్ అయ్యామో ఆ కన్సర్న్ క్లాస్ని క్లాస్ టీచర్ మ్యాపింగ్ ద్వారాను, మిగతా క్లాసులకు సంబంధించి మన యొక్క సబ్జెక్ట్ని సబ్జెక్ట్ టీచర్ మ్యాపింగ్లోను కంప్లీట్ చేయాలి. అట్లాగే మనం అలాట్ అయినటువంటి క్లాసులన్నిటికీ కూడా మనం స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ కంప్లీట్ చేసుకోవాలి. ఈ మూడు కంప్లీట్ అయితేనే Marks ఎంట్రీ ప్రాసెస్ అనేది మనకి సజావుగా సాగుతుందన్నమాట. ఇదన్నీ అయిన తర్వాత ఇప్పుడు మనం స్టూడెంట్స్ Marks ఎంట్రీ దీని మీద క్లిక్ చేస్తే అయితే మొన్నటి వరకు కూడా మనకి ఏమన్నారంటే OMR షీట్ని స్కాన్ చేయాలి అని చెప్పేసి అన్నారు. కానీ ప్రెజెంట్ ఇప్పుడు మనకి ఎనేబుల్ చేసినటువంటి ఈ FA1 marks ఎంట్రీని చూస్తూ ఉంటే ఓల్డ్ విధానంలోనే లాస్ట్ ఇయర్ 24-25 అకాడమిక్ ఇయర్లో మనం ఎలా అయితే access as a class teacher, access as a subject టీచర్గా Marks ఎంట్రీ చేసామో అదే ప్రాసెస్ మనకి ఇప్పుడు కనబడుతుంది. అంటే FA1కి OMR scanning ద్వారా Marks ఎంట్రీ అనే ఆప్షన్ లేదు అని మనకు అన్నమాట అర్థము. మేబీ FA2కి అదేమైనా ఎనేబుల్ చేస్తారేమో చూద్దాం. అయితే ప్రజెంట్ సెలెక్ట్ 1 దీంట్లో క్లాస్ టీచర్ సెలెక్ట్ చేసుకుంటే మనం ఏదైతే క్లాస్ టీచర్గా అలాట్ చేయబడ్డామో ఆ క్లాస్లో ఉన్నటువంటి అన్ని సబ్జెక్టులకి సంబంధించిన Marks ఎంట్రీ చేయటానికి దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. లేదా సబ్జెక్ట్ టీచర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మనం డీల్ చేసేటటువంటి మనం వెళ్ళే అన్ని క్లాసులకి మన సబ్జెక్ట్కి సంబంధించిన Marks ఎంట్రీ నమోదు చేయడానికి మనం access as a subject teacher దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ముందు access as a class teacher చూద్దాం. క్లాస్ టీచర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అకాడమిక్ ఇయర్ మనకి 25-26 వస్తుంది. ఎగ్జామ్ టైప్ FA1 వస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మీడియం వస్తుంది. నెక్స్ట్ తర్వాత ఇక్కడ వచ్చేసరికి క్లాస్ టీచర్ మ్యాపింగ్లో మనం ఏదైతే క్లాస్కి మ్యాప్ అయ్యామో ఆ క్లాస్ కనబడుతుంది. తర్వాత మనం అలాట్ అయినటువంటి సెక్షన్ కనబడుతుంది. కింద సెలెక్ట్ స్టూడెంట్ అని చెప్పేసి ఉంది. దీని మీద ప్రెస్ చేస్తే మన క్లాస్లో ఉన్నటువంటి అందరి స్టూడెంట్స్ యొక్క నేమ్స్ ఇక్కడ కనబడుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు వన్ బై వన్ మనం ఒక్కొక్క స్టూడెంట్కి Marks ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. దీంట్లో ఇక్కడ పక్కన గమనిస్తే మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అన్నీ కూడా రెడ్ కలర్లో ఉన్నాయి. ఎప్పుడైతే స్టూడెంట్స్కి సంబంధించినటువంటి Marks ఎంట్రీ మొత్తం కంప్లీట్ అవుతుందో అప్పుడు ఇది మనకి గ్రీన్ కలర్లోకి మారుతుంది అనమాట. ఒక స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూస్తే ఈ బాక్స్లన్నీ కూడా మనకి రెడ్ కలర్లో ఉన్నాయి. కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి మనం అన్ని సబ్జెక్టులు Marks ఎంట్రీ చేసిన తర్వాత ఈ స్టూడెంట్కి సంబంధించినటువంటి Marks ఎంట్రీ కంప్లీట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా మనకి గ్రీన్ కలర్లోకి రావటం జరుగుతుంది. గ్రీన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆ నేమ్ పక్కన మనకి గ్రీన్ కలర్లోకి రావడం జరుగుతుంది. సో ఫస్ట్ తెలుగు, ఇక్కడ అటెండెడ్ వచ్చేసరికి అటెండెడ్ not attended, దీని అర్థం ఏంటంటే కన్సర్న్ స్టూడెంట్ ఆ ఎగ్జామ్కి హాజరయ్యాడా లేదా అని అర్థం అనమాట. Not attended రాయకపోతే కనుక దాన్ని సెలెక్ట్ చేసుకుని సేవ్ చేస్తాం, అప్పుడు not attended అనేది సేవ్ అవుతుంది. స్టూడెంట్ అటెండ్ అయితే అటెండ్ సెలెక్ట్ చేసుకుంటాం. ఆటోమేటిక్గా మనకి టూల్ 1, టూల్ 2, టూల్ 3 ఇవన్నీ తెలిసిందే మనకి, written works, reflections, project work. ఇక 35 రిటన్ టెస్ట్ ఇది ఓపెన్ అవుతుంది. ఇక్కడ కన్సర్న్ స్టూడెంట్కి వచ్చినటువంటి Marks మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఉన్నటువంటి సేవ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి ఇలా బ్లూ కలర్లో కనబడుతుంది. అంటే క్లాస్ టీచర్ మ్యాపింగ్లో మనం క్లాస్ టీచర్ ద్వారా చేసేటప్పుడు ఒక సబ్జెక్ట్కి సంబంధించిన Marks ఎంట్రీ చేసిన తర్వాత బ్లూ కలర్లోను, ఇలా అందరే చేసి సబ్మిట్ చేసిన తర్వాత అది గ్రీన్ కలర్లోకి మారుతాయి అన్నమాట. సో సేమ్ అదేవిధంగా రిమైనింగ్ సబ్జెక్ట్స్ కూడా మనం చేయాలి.
ఇలా అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి మనకి గ్రీన్ కలర్లో రావడం జరుగుతుంది. ఇలా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి వస్తుంది. ఓకే మీద ప్రెస్ చేస్తే ఇప్పుడు మనం ఎంటర్ చేసినటువంటి ఆ స్టూడెంట్ నేమ్ మనకి గ్రీన్ కలర్లో మారుతుంది. ఎట్లా గ్రీన్ కలర్లో మారుతుంది అనమాట. ఈ విధంగా లీప్ యాప్లో మనకి శాంప్ 1 FA1కి సంబంధించినటువంటి Marks ఎంట్రీ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఇలా క్లాస్ టీచరు అట్లాగే సబ్జెక్ట్ టీచర్ ద్వారా ఈ రెండు ఆప్షన్లో ఏదో ఒక ఆప్షన్ ద్వారా Marks ఎంట్రీ చేయొచ్చు. వేరే క్లాసులకు సంబంధించినటువంటి Marks ఎంట్రీ చేయాలంటే మనం మన డైస్ కోడ్కి సంబంధించినటువంటి లాగిన్తో లాగిన్ అయ్యి వేరే క్లాసులకు సంబంధించినటువంటి Marks కూడా మనం ఎంటర్ చేయొచ్చు.